హాయ్ అండి, welcome to Radhika blogs. చూడండి అమ్మవారికి ఎలా చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి కదంబం పూలతో పూజ చేసుకున్నానండి. చాలా మంచిగా జరిగింది. కలసం పెట్టుకొని పూజ చేసుకున్నాం. అమ్మవారికి ఎర్ర చీర పెట్టుకున్నాను, పండు తాంబూలం, చక్కెర పొంగలి ప్రసాదం, పాయసం, శనగలు, పులిహార, పూర్ణాలు, గారెలు నైవేద్యం సమర్పించాను. చాలా అందంగా ఉన్నారు అమ్మవారి ఇవాళ. ఒకసారి లైట్లు తీసి చూద్దాం, లైట్లు లేకుండా ఎలా ఉన్నారు. లక్ష్మీదేవి అమ్మవారు చాలా కళగా ఉన్నారు. కలసం పెట్టుకొనే చేశాను. కదంబం పువ్వులతోటి పూజ బాగా జరిగింది. 11 పువ్వులతో అమ్మవారికి చేసుకున్నాను. సరేనండి, ఉంటాను.